సిటీ న్యూస్ కి స్వాగతం.
ఎంసీ గారు, బాబ్జీ గారు ఉన్నారా?
సైడ్ కొంచెం ముందు ముందు పోయి సైడ్ కాపుకోవాలి. మనందరు సైడ్ ఉండాల్సిందిగా కోరుతున్నాము. సైడ్ ప్లీజ్, సైడ్. బస్సు ముందుకెట్టుకో, బస్సు వెనుక, బస్సు వెనుక, బస్సు వెనుక.
ప్రత్యేకమైన సమయంలో మన మధ్యలో తమ్ముడు అనిల్ గారు. కూడా ఒకరినొకరు గౌరవించుకుంటూ మానవత్వ విలువలు కాపాడుకొని అందరం కూడా మనము స్వర్గం అంటాం, మోక్షం అంటాం, అదే రీతిగా పరలోక రాజ్యం అంటాం. ఏది ఏమైనప్పటికీ కూడా మనమందరం కూడా చివరికి చేరేది ఆ మోక్షరాజ్యములో చేరడానికి యేసుక్రీస్తు ప్రభుల వారు ఒక మార్గాన్ని తెలియజేశారు. కాబట్టి ఈ సత్య సువార్తను, అనగా మానవుడు చనిపోయిన తర్వాతనే ఇక జీవితం అయిపోయిందని అనుకుంటాం, కానీ there is life after death. మరణించిన తర్వాతనే అసలు జీవితం ఉందని యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ లోకానికి వచ్చి ఆయన ముప్పై మూడున్నర సంవత్సరాలు జీవించి ఆయన చనిపోయి పాతి పెట్టబడి తిరిగి పునరుత్థానుడై మూడవ దినాన లేచి ఆయన ఆరోహణుడై తిరిగి రానై ఉన్నాడు. కాబట్టి మనమందరం కూడా ఒక దినాన్ని లేపబడదాం. మనమందరం కూడా దేవుడు మన కొరకు సిద్ధపరిచిన మోక్షరాజ్యంలో ఉంటాం. ఆ సత్య సువార్తను ప్రకటించడానికి ఈ రన్ ఫర్ జీసస్ అనే కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. కాబట్టి మరొక మారు యేసుక్రీస్తు ప్రభుల వారు ఈ భూ ప్రజలందరికీ కూడా, అనగా మన ఈ తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వాలకు, నాయకులకు, అధికారులకు, అదే రీతిగా ప్రజలందరూ కూడా సుఖశాంతులతో ఉండాలని, అందరూ కూడా శాంతి సమాధానాలతో ఉండాలని, మన రాష్ట్రము సుభిక్షముగా ఉండాలని క్రైస్తవ సంఘాలను ప్రార్థన చేస్తూ, రెండవది క్రైస్తవులు కూడా మేము కూడా మానవులమే కాబట్టి మాకు కూడా ఏ రీతిగానైతే సర్వ మతాల సమ్మేళనం మన భారతదేశం కాబట్టి అన్ని మతాలను గౌరవించుకుంటూ వెళ్ళాలని, పక్షపాతంగా చూడకుండా మేము కూడా దేశం కొరకు ప్రార్థించే వారము. మాకు దేశభక్తి ఎక్కువ, అందరికంటే ఎక్కువ మాకే క్రైస్తవులకే దేశభక్తి ఎక్కువ కాబట్టి మా క్రైస్తవ సమాజమును కూడా గౌరవించుకుంటూ మాపై ఎలాంటి దాడులు లేక మాపై ఒక చిన్న చూపు చూడకుండా ప్రభుత్వాలు కానీ వివిధ ప్రజలందరూ కూడా మమ్మల్ని గౌరవించి ఆ రీతిగానే మేమందరి నిమిత్తం ప్రార్థించే వారం కాబట్టి ఆ రీతిగా ముందుకు వెళ్ళాలని తెలియజేస్తూ ఈ ఈ RUN FOR JESUS అనే కార్యక్రమము మన జాన్ జాన్ పాక్ యొక్క మన్నా చర్చ్ నుండి Hanumakonda C B C mission hospital ground వరకు ఈ ర్యాలీ కొనసాగుతుంది. ఏటేటా ఇదే కార్యక్రమం జరుగుతా ఉంది. ఈ ఈ మన త్రినగరాల్లో ఉన్న ప్రతి క్రైస్తవ సంఘాలను కూడా పాల్గొంటాయి. కాబట్టి ఈ ప్రత్యేక సమయంలో మీడియా మిత్రులకు వందనాలు తెలియజేస్తూ.
ట్రై సిటీస్ క్రిస్టియన్ సోదరులారా, మరి ఈరోజు RUN FOR JESUS కార్యక్రమం ఎందుకు చేస్తున్నామంటే వరల్డ్ వైడ్ గా ఈ ప్రోగ్రామ్ అవుతుంది. క్రైస్తవుల యొక్క ఐక్యత, ముఖ్యంగా యేసు ప్రభు చనిపోయి తిరిగి లేవడము ఆయన నిరూపించుకున్నాడు, దేవుడు అని నిరూపించుకున్నాడు. కాబట్టి దీన్ని పెద్ద పండుగగా మేము దీన్ని ఆ జరుపుకుంటున్నాము. దేవుని కొరకు మేము ఏదైనా సిద్ధంగా ఉంటామని చెప్పి తెలియజేయటకు RUN FOR JESUS అనే ప్రోగ్రాము ఆ నిర్వహిస్తున్నాము. ఇది ఆరాధన టీవీ ఛానల్ ద్వారా ఈ RUN FOR JESUS ప్రోగ్రాం జరుగుతుంది. మరి క్రైస్తవులు అంటే ప్రేమ, సమాధానము, ఐక్యత తప్ప వేరే ఏది లేదు. హిందూ సోదరులము మనం ఇంతకుముందు ఎలా ఉన్నామో ఇప్పుడు కూడా అలా ఉండి మనందరం దేశం కొరకు ప్రార్థించాలి తప్ప ఒకరు ఒకరు ఇబ్బందికరంగా ఉండకూడదని చెప్పి తెలియజేస్తూ మరి మనందరం ఐక్యతగా దేవుని కార్యక్రమాలు చేయడానికి ఆ ముందుకు రావాలి, ఐక్యత కలిగి ఉండాలని మన క్రైస్తవ సోదరులందరికీ తెలియజేస్తున్నాము. మరి ముఖ్యంగా మన మన్నా చర్చి నుండి సిబిసి వరకు తూర్పులో ఉన్న నూట ఇరవై ఐదు చర్చెస్ పబ్లిక్ దీంట్లో జాయిన్ అయినారు. మరి గొప్పగా కొన్ని వేల మంది తరలొచ్చారు. వచ్చిన వారికి అందరూ ధన్యవాదాలు తెలియజేస్తూ మీడియాకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.
భారతీయులందరూ ఒకరే, మానవత్వం ఒకటే. హింస నశించాలి, ప్రేమ స్థాపించబడాలి, ఒకరినొకరు ప్రేమించాలి, శాంతి స్థాపన జరగాలి. ఇది నాటి యేసుక్రీస్తు యొక్క ప్రబోధం, నేటి మా యొక్క నినాదం. అందుకొరకే సమాజంలో ఒక ప్రేమ, సమాజంలో ఐక్యత, సమాజంలో శాంతి సమకూర్చబడాలని RUN FOR JESUS అనే కార్యక్రమమును భారతదేశం అంతటా క్రైస్తవులందరూ కూడా ఐక్యమత్యంతో కలిసి చేస్తున్న యాత్ర ఇది. ఇది ఒక శాంతి యాత్ర. భారతీయులందరూ బాగుండాలి, భారతీయ మనుషుల మధ్య వచ్చిన తీసుకొచ్చిన ఈ అనవసరమైన మత కలహాలు, ఈ కుల విభేదాలు అన్ని కూడా తొలగిపోవాలి. మతాలకు అతీతంగా, కులాలకు అతీతంగా మానవత్వం వర్ధిల్లాలి, మానవత్వాన్ని ప్రేమించాలి. ఇదే యేసుక్రీస్తు నినాదం. మా యొక్క అడుగుజాడలు కూడా ఇలాగే ఉండాలి.
ఆధ్వర్యంలో, అలాగే ఆరాధన ఛానల్ ఆధ్వర్యంలో మరి ఇక్కడికి విచ్చేసిన నా క్రిస్టియన్ సోదరులందరికీ పేరు పేరున దేవుని వందనాలు తెలియజేస్తున్నా. ఇలాంటి కార్యక్రమం ఒకటే చెప్తున్నా, మనము రన్ ఫర్ జీసస్ అంటే అందరినీ ఐక్యం చేయడం. అందరూ ఐక్యతగా ఉంటేనే ఏదైనా సాధించగలం. మొన్న మనం చూసినాం పగడాల ప్రవీణ్ గారి పగడాల ప్రవీణ్ మరణానికి ప్రతి ఒక్క క్రిస్టియన్ దాన్ని స్పందించిండు, ప్రతి ఒక్క క్రిస్టియన్ దానికి రోడ్డు మీద వచ్చిండు. ఎందుకు అంటే మన ఐక్యత లేకుంటే మనం చాలా కోల్పోతున్నాం. కాబట్టి ఈ రన్ ఫర్ జీసస్ ద్వారా అయినా కూడా మనలో ఇంకా ఐక్యత పెరిగి మరి వచ్చే సంవత్సరం వరకు దీన్ని పెద్దగా చేసి మరి క్రీస్తు సువార్తను ప్రతి గ్రామాలలో, ప్రతి గల్లీలలో మనం ప్రకటింపజేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున వందనాలు తెలియజేస్తున్నా.
ప్రాణాన్ని పెట్టి మరణించి చనిపోయి తిరిగి లేచి ఉన్నారు. ఆయన మరణము పునరుద్ధానమును ప్రకటించడానికి ఈ యొక్క శాంతి ర్యాలీ చేస్తున్నాం. దేవుడికి మహిమ కలుగును గాక. యేసు క్రీస్తు అందరికీ ప్రభు అయినాడు. కుల మత జాతి విభేదం లేకుండా యేసు క్రీస్తుల వారు అందరినీ ప్రేమిస్తున్నారు. కావున సర్వమానవులను రక్షించడానికి మన పాపములకు పరిహారం చెల్లించి రక్తము కార్చి ప్రాణం పెట్టి చనిపోయి మూడో దినంలో యేసుక్రీస్తు తిరిగి లేచాడు. తిరిగి లేచిన తర్వాత నలభై దినాలు భూమి మీద కనబడ్డాడు. ఐదు వందల మంది కంటే ఎక్కువ కనబడ్డాడు. కనబడి ఆరోహణమై పైకి వెళ్ళిపోయాడు. ఏ రీతిగా ఆరోహణమై పైకి వెళ్ళిపోయాడో అదే రీతిగా రెండో రాకడ మరలా ఆయన తిరిగి రాబోతున్నాడు. కాబట్టి ఇంకా ఎవరైనా యేసుక్రీస్తును రక్షకుడుగా ప్రభువుగా అంగీకరించకుండా ఉన్నట్లయితే ఆయన మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు. పాప క్షమాపణ ఇచ్చే దేవుడు, పరలోకాన్ని ఇచ్చే దేవుడు. నమ్మండి, విశ్వాసం ఉంచండి, దేవుని ఆశీర్వాదాలు పొందండి, పరలోకాన్ని అనుభవించండి. నిత్య జీవానికి మీరందరూ కూడా ప్రాప్తులుగా ఆశీర్వాదం.